Welcome to R five T V news. Srikalahasti Panchayati Raj అతిథి గృహం నందు సోమవారం నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీదారుల నుండి శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజనల్ అధికారి ఎం భాను ప్రకాష్ రెడ్డి సంబంధిత అధికారులతో కలిసి ఫిర్యాదులను స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు శ్రీ సుధీర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ఇట్లాగా నియోజకవర్గ స్థాయిలో ఒక ప్రత్యేకమైనటువంటి పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక పెట్టమని లాస్ట్ టైం సలహా ఇచ్చారు. మనం ఏదైతే అన్నదాత సుఖీభవ కార్యక్రమం చేసినప్పుడు నియోజకవర్గంలో సమస్యలు, రెవెన్యూ సమస్యలు చాలా అధికంగా ఉన్నాయి. రెవెన్యూ సమస్యలతో పాటు ఇరిగేషన్, అగ్రికల్చర్, అదేవిధంగా ప్రైమరీ సెక్టార్లో సమస్యలు, అదేవిధంగా ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి సమస్యలు కూడా చాలా చెప్పుకొచ్చారు. సో ఆయన సూచనల మేరకు మనం ఒక సపరేట్ డే నియోజకవర్గానికి కేటాయించడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఈ పీజీఆర్ఎస్ ఇక్కడ ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. ఆ, గౌరవ ఎమ్మెల్యే గారికి ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం కేవలం ఈ ఒక్క రోజు అన్నట్టు కాకుండా నా సజెషన్ వచ్చే మంత్లో కూడా ఫాలో అప్ పీజీఆర్ఎస్ దీనికే పెట్టుకుంటే, సో that మనము ఏదైతే ఈరోజు రిసీవ్ చేసుకుంటామో at least four to six weeks తర్వాత, maybe end of September last week అట్లా పెట్టుకుంటే వీళ్ళు ఎంతవరకు పరిష్కారం చేశారు ఇచ్చిన వాటికి అనేది కూడా ఆ రోజు మనకు తెలిసి వస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు, టుడే మనము ఇచ్చిన వెంటనే కొన్ని ఇక్కడ పరిష్కారం చేయగలిగి ఉన్నప్పటికీ max two to three weeks time. So అవి జరిగిన తర్వాత మళ్ళీ సెప్టెంబర్లో ఒకసారి, maybe after that before December ఒక మాపప్ సెషన్లా పెట్టుకుంటే, put three constituency level in which all hundred percent కాకపోయినా, even if you're able to resolve fifty to sixty percent of the issues, that be big thing. So చాలా ఒక మంచి ఒరవడి ఇది. అంటే నియోజకవర్గ స్థాయిలోనే ఆ, గౌరవ శాసనసభ్యులు, ఎమ్మెల్యే, అదేవిధంగా కలెక్టర్ కలిసి చేయడం ప్రజలకు కూడా చాలా ఆ, ఆ, మనము ప్రజల వద్దకే వచ్చి చేస్తున్నట్టు ఉంటుంది. బట్ దీన్ని అధికారులు సీరియస్గా తీసుకోవాలి. That is the most important thing. మళ్ళీ క్యాజువల్గా ఏదో వచ్చింది, అప్లోడ్ చేసాం, అయిపోయింది అంటున్నట్టు కాకుండా, it in fact ఇది మీకే హెల్ప్ అవుతుంది. మీకు వచ్చేవి రోజువారీ ఇష్యూస్ తగ్గుతాయి. You can focus more on regular issues, okay.
Collector గారు అడిగిన వెంటనే లెవెన్త్ రోజు టైం ఇచ్చి అక్కడికక్కడే డిసైడ్ చేసుకొని ఆ, వారు ఇమీడియట్గా లెవెన్త్ వస్తారు. పాపం మళ్ళీ నిన్న నిన్న మొన్న ఫాలో అప్ చేసుకొని లెవెన్త్ మనం పెడతామా లేదా, ఎన్ని గంటలు పెడతామని వారే ఫోన్ చేసి మాట్లాడడం అనేది వాళ్ళ వాళ్ళకున్న పని మీద ఉన్న చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో కలెక్టర్ గారికి I really appreciate sir. Very thanks, very kind of you to come to Kalahasti. ఇది ఒక కొత్త ఒరవడి. మనం కూడా ఏంటంటే ఇంత ముందర సీఎం గారు పెట్టినారు పాతకాలంలో ప్రజల ప్రజల వద్ద పాలన అని చెప్పి ఎన్టీ రామారావు గారు పెట్టినారు. ఇప్పుడు ఏంటంటే we will get governance to the common public. అప్పుడు ఏమవుతుందంటే అండి, ఇప్పుడు కలెక్టర్ గారికి దగ్గర మాట తిరగాలని ఇబ్బంది పడతాం. అటు కాకుండా ఇమీడియట్ గా ఇక్కడ ఉన్నారు కాబట్టి most of the problems, at least వంద ప్రాబ్లంలో ముప్పై ప్రాబ్లమ్ సాల్వ్ అయినా సరే మీకు కూడా బర్డన్ తగ్గుతుంది. యాజ్ ఎమ్మెల్యే నాకు కూడా బర్డన్ తగ్గుతుంది. ఇది కొంతమంది కూడా రెస్పాండ్ అయ్యారు. So we're happy sir. Will get it started sir. I don't want waste our time. Thank you, thank you everybody for here. అన్ని డిపార్ట్మెంట్ వచ్చినారు, వారందరికీ కూడా ధన్యవాదాలు. దయచేసి ఈ రోజు అయిపోయింది అనుకోవద్దండి, నేను ప్రతి నెల పెడతా. దీని ఫాలో అప్ మాత్రం చాలా విగరస్గా ఉంటుంది. ఎందుకంటే అన్ని కూడా డేటాలో కలెక్ట్ చేస్తా ఉన్నాం, ఆన్లైన్లో పెడతా ఉన్నాం. ఇవి ఎన్ని పనులు అవుతాయంటే ఏమి ఇంకోటి రిక్వెస్ట్ చేశారు sir. I requested all the M R Os to do one thing from now onwards. కంపల్సరీగా ఎవరన్నా పని కాడికి వస్తే దాన్ని టైం బౌండ్ రాయమన్నారు సార్. వన్ మంత్ పడుతుందా, టూ మంత్స్ పడుతుందా, అసలు పని కాదా, ఎందుకు కాదు చెప్పి పంపించండి. ఇంత టైం పడుతుంది రాస్తే రాస్తే రోజు వచ్చే పని ఉంటుంది అతనికి, పేదవాడికి. సో ఇంకంటే టైం బౌండ్ అని రాయండి. ఒకవేళ టైం బౌండ్ మీ మీ పరిధిలో కాకపోతే కలెక్టర్ గారి పరిధి కాలేదా, లేకుంటే జేసీ పరిధిలో కాలేదా, ఆర్డీఓ గారి పరిధిలో కాలేదా, ఎట్టో కాలేదు కాదు, దాన్ని బట్టి మనం ఎక్సెస్ చేసుకొని వాళ్ళకి చెడ్డ పేరు ఉంటుంది, మనకి చెడ్డ పేరు ఉంటుంది. Thank you, thank you very much.